నా పేరు చంద్రరాజు.
ఉమ్,
మామూలుగా ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఒక మాట, ఇప్పుడు మామూలుగా ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మా కోసం ముందుకు రాలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
హీరోలకి హీరోయిన్లకి చాలా డబ్బులు ఇస్తున్నారు, మాకు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు?
అవును. ఉమ్,
చాలా వెనకాడితే మాత్రం మంచిది కాదని చెప్పేసి మాట్లాడుతున్నా, అంతే, రెండే మాటలు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక వర్కర్ అనేవాడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఇప్పుడు లైట్ మ్యాన్ అనేవాడు పక్క నుంచి బయట నుంచి చాలామంది తెచ్చుకుంటున్నారు, అది తప్పది.
ఉమ్, ఉమ్,
ఒక వర్కర్ అనేవాడు రోడ్ల మీద తిరిగేటవాడు తప్పు కదా అదే.
అవును.
చాలామంది షూటింగ్లు జరుగుతున్నాయి, షూటింగ్లు ఆపేసి బయట నుంచి తెచ్చుకున్నా అంటే తప్పు కదా అదే.
ఆ,
ఇప్పుడు ఒక యూనియన్లో నేను నెంబర్నే మామూలుగా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఒక నెంబర్ నిన్నప్పుడు బయట నుంచి నేను తెచ్చుకున్న, ఫారిన్ నుంచి తెచ్చుకుంటాను, బొంబాయి నుంచి తెచ్చుకుంటాను, మన ఇక్కడ మన తమిళనాడు నుంచి తెచ్చుకుంటాను అంటే తప్పు కదా అదే, తప్పది, తప్పు.
ఆ, ఆ. ఇక్కడ ఉన్నారు కదా మీరు.
మేము చాలామంది వర్కర్లు అదే మేము బాధపడేది.
ఉమ్,
ఇప్పుడు మనం ఏదైనా చేస్తే మాత్రం వర్కర్లే మనం ఇది చేయాలి.
ఉమ్,
వేతనాలు పది మంది చాలామందిని అడిగాం, అయినా పెంచట్లే.
ఉమ్,
మనం సెవెన్ ఎకర్ దగ్గర పెద్ద గొడవ చేసాం, గొడవ కూడా ఆపలే, అవి జరుగుతూనే ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్.
చాలా తప్పది.
సో మీది చాలా చిన్న జీతాలు సినిమా మొత్తంగా పోల్చుకుంటే.
అవును,
ఎందుకు మరి మీ జీతాల విషయంలో, వేతనాల పెంపు విషయంలో ఇట్లా మొండిగా వ్యవహరిస్తున్నారు?
ఇప్పుడు మామూలుగా ఒక ప్రభాస్ అనే ఒకటి ఉన్నాడు, ప్రభాసే ప్రభాస్ అనేవాడికి వంద కోట్లు సినిమా, పవన్ కళ్యాణ్కి వంద కోట్లు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు ఎవరో హీరోయిన్, ఎవరో ప్రభాస్, మాకు ఎందుకు ఇవ్వట్లే?
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తప్పు కాదు అదే. వర్కర్ అనేవాడు బాధపడాలి రోడ్ల మీద పడి, చాలా తప్పుది.
ఉమ్,
ఇప్పుడు చాలామంది నడిపించుకుంటూ పోతున్నారు చాలామంది. ఇప్పుడు మొన్న కూడా నేను పవన్ కళ్యాణ్ ఈ గేట్లన్నీ ఆపేసి ఇది చేసాం.
ఉమ్,
మామూలుగా పవన్ కళ్యాణ్ మంచోడే మంచోడే కానీ మాకు షూటింగ్ లేకుండా ఎక్కడి నుంచి తెప్పించాడు, బాంబే నుంచి లైట్ మెన్ని, నా షూటింగ్ ఎందుకు ఆపుకోవాలనేసి.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
చాలా తప్పది.
అది కరెక్ట్ కాదు కదా.
అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీకు యూనియన్లు ఉన్నారు, సంవత్సరాల తరబడి నుంచి మీరు పని చేస్తున్నారు.
మాకు యూనియన్ ఉంది, అవును మాకు యూనియన్ ఉంది, అందుకనేసి మామూలుగా పెంచమంటే పెంచట్లే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చాలామంది రవితేజ ఉన్నాడు, మన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, మన అల్లు అర్జున్ ఉన్నాడు, చాలామంది ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి మాత్రం కోట్లు కోట్లు మాకు ఇవ్వడానికి చచ్చిపోతున్నారు.
ఉమ్, ఉమ్.
చాలా తప్పది. అది విషయం అనేది.
ఒక పక్క మీరేమో వేతనాలు పెంచితే మేము పనులకు రావడానికి సిద్ధంగా ఉన్నాం, పెంచండి అని వినతి చేస్తున్నారు.
అవును అవును,
ఇంకొంతమంది ఏమో లేదు, వాళ్ళు రా- వచ్చినా రాకున్నా మేము బయట నుంచి అయినా తెచ్చుకొని ఉమ్,
అదే అదే మొన్న జరిగింది, అదే జరిగింది మొన్న. మేము ఎందుకు ఆపుకుంటాం అనేసి వాళ్ళు గొడవ.
ఉమ్, ఉమ్,
చాలా తప్పది. ఎక్కడ ఎక్కడ మన బాంబే అది ఎక్కడికో మా గురుగారి దగ్గరికి వెళ్ళింది.
ఉమ్. మరి ఇట్లా ఒక పెద్ద హీరోలా వ్యవహరిస్తే మీ పరిస్థితి ఏంది?
పెద్ద హీరోలు అంటే మనం పెద్ద హీరోలతో పనిచేస్తాం.
ఉమ్,
ఇప్పుడు ఒక ఒక లైట్ మ్యాన్ అనేవాడు ఎలా బతుకుతాడు ఏంటనేసి ఒక ఆలోచన ఉంటుంది. ఎలాగైనా కూడా మేము ఏదైనా మా గుండెల మీద బతుకుని వాళ్ళ గురించి నేను ఆలోచించు.
ఉమ్,
ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు రెమ్యునేషన్ ఎంత ఇస్తున్నా తెలుసా?
ఉమ్.
ఒక్కొక్కటి యాభై కోట్లు, వంద కోట్లు.
ఉమ్. ఉమ్.
మాకు ఎందుకు సాయం చేయలేదు వాళ్ళు? ఎవడోడోకి ఇచ్చి ఎవడోడికి ఇచ్చి సంపాదిస్తాం అంటే మేమే చేయాలి మేడం, చాలా తప్పుది.
ఉమ్. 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 సో పని చేసిన రోజులైనా రోజు వేతనాలు రోజు ఉంటాయన్న మీకు?
ఉంటాయి.
ఉమ్. ఇస్తారా రోజు ఈ రోజు?
ఎవరు ఎవరు నెల రోజులు నెల రోజు సంవత్సరం రోజులు పడుతున్నాయి, అయినా ఎవరు
ఇవ్వరు. అది కూడా ఇబ్బందే. ఆ. మరి ఇల్లు ఎలా గడుస్తుంది? మరి ఇల్లు ఎలా గడుస్తుంది? లైట్ మెన్ కుటుంబం ఎట్లా గడుస్తుంది?
ఏ మా కర్మ.